నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ నియోజకవర్గం ఎమ్మెల్యే padi kaushik reddy ఇటీవలే జరుగుతున్న అసెంబ్లీ సమావేశాల్లో మాట్లాడుతూ హుజూరాబాద్ నియోజకవర్గంలో అర్హులైన దళితులకు రెండో విడత దళిత బంధు అందించాలని దాదాపు రెండు వేల ఎనిమిది వందలకు పైగా లబ్ధిదారులు వారి బెనిఫిషియరీ అకౌంట్లో ఉన్నాయని తెలిపారు. దళిత బంధు రెండో విడత కోసం ఎదురు చూస్తున్నారు. వస్తుందో రాదో అన్న భయాందోళనకు గురై ఆత్మహత్యకు పాల్పడుతున్నారు. దయచేసి హుజూరాబాద్ నియోజకవర్గ ప్రజలు దళిత బంధు అందించాలని కోరారు.
మా హుజూరాబాద్ నియోజకవర్గంలో దళిత బంధు అనే పథకం శాచురేషన్ మోడ్లో దాదాపు పద్దెనిమిది వేల ఇరవై ఒక్క మందికి హుజూరాబాద్ నియోజకవర్గంలో ఇవ్వడం జరిగింది. దీన్ని దాదాపు గ్రౌండింగ్ కూడా అయిపోయినాయి. కానీ రెండో విడత దళిత బంధు అనేది ఆపుతా ఉన్నారు అధ్యక్ష. ఇది దాదాపు రెండు వేల ఎనిమిది వందల మందికి అధ్యక్ష హుజూరాబాద్ నియోజకవర్గంలో రెండో విడత దళిత బంధుని ఆపుతా ఉన్నారు. కాబట్టి దయచేసి దాన్ని వెంటనే విడుదల చేయాలని కూడా కోరుతా ఉన్నాను అధ్యక్ష. ఇవి ఈ రెండు వేల ఎనిమిది వందల మందికి రెండో విడత దాదాపు ఐదు లక్షల రూపాయల దాకా రావాలి అధ్యక్ష. దాని తర్వాత దీంట్లో ఫైనాన్షియల్ ఇంప్లికేషన్స్ కూడా గవర్నమెంట్కి ఏమీ లేవు అధ్యక్ష. ఈ డబ్బు ఆల్రెడీ ఆ బెనిఫిషరీ అకౌంట్లో ఆల్రెడీ డిపాజిట్ అయి ఉంది అధ్యక్ష. కేవలం దాన్ని రిలీజ్ చేస్తే అయిపోతుంది అధ్యక్ష. దాంతోపాటు దాదాపు యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు దాదాపు ఒక మూడు వేల మంది వరకు రావాల్సింది ఉంది అధ్యక్ష. దయచేసి వాళ్ళందరిది కూడా వెంటనే విడుదల చేయాలని దయచేసి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను అధ్యక్ష. ఎందుకంటే నిన్నగాక మొన్న ఈ రెండో విడత రా రాదేమో అని ఒక ఆందోళనతోని ఒక పేద దళితుడు శ్రీనివాస్ అని, అమలా అని ఇద్దరు ఆత్మహత్య ప్రయత్నం చేసిరు అధ్యక్ష. దయచేసి ఆ డబ్బు వాళ్ళ అకౌంట్లో ఉంది కాబట్టి దయచేసి అది వెంటనే విడుదల చేయాలి అధ్యక్ష. దళిత